ఉగ్రవాదాన్ని రూపుమాపడానికి భారతదేశంలోని ప్రతి పౌరుడు ఏకం కావాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ చర్యలను ముక్త కంఠంతో ఖండిస్తున్నామని మాల సంఘం నాయకులు సంగాల పద్మారావు, ముక్క సుదర్శన్ తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల దాడిలో మరణించిన 26 మంది టూరిస్టులకు ఆత్మశాంతి కలగాలని శుక్రవారం సాయంత్రం రామగుండం కార్పొరేషన్ మాల సంఘం ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టి గోదావరిఖని చౌరస్తాలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు అమాయకులైన టూరిస్టులపై కాల్పులు జరిపి 26 మందిని పొట్టన పెట్టుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు. 26 మంది మరణానికి కారకులైన ఉగ్రవాదులను గుర్తించి వారిని శిక్షించాలని కోరారు. పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇలాంటి చర్యలను మానుకోవాలని, లేదంటే దేశంలోని ప్రజలంతా దండయాత్ర చేస్తామని హెచ్చరించారు. మాల సంఘం నాయకులు కూడా హక్కుల కోసం పోరాటం చేసిన మాదిరిగానే ఉగ్రవాదంపై పోరాటం చేస్తామని తెలిపారు.
వాళ్ళ కుటుంబాలతోటి నమ్మకంతో పోయిన వాళ్ళని అపనమ్మకానికి గురి చేస్తూ పాకిస్తాన్ తీవ్రవాదులు వచ్చి అన్యాయంగా 26 మందిని కాల్చి చంపిన అంశంలో గోదావరి ఖనిని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ మాల సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఆ అమరులకి కాబట్టి ఆ అమరుల త్యాగానికి నివాళులు అర్పిస్తూ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటూ సుభిక్షమైన దేశంగా మనం నిలబడాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ తోటి యుద్ధం చేయాలి.
జరిగినటువంటి దుర్ఘటన అది ఏహ్యమైంది, అది అత్యంత నీచమైన కార్యక్రమము. అది ఎవరు చేసినా కూడా మానవాళి దాన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిందే. ఖండిస్తూ కేంద్ర ప్రభుత్వం కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ నిఘా విభాగాలను పటిష్టం చేస్తూ అంత పెద్ద ఎత్తున ఉన్న పర్యాటక కేంద్రాలలో ఈ విధమైన సంఘటన జరగడానికి కొంత మన మన ఏమంటారంటే ఇంకా ఏమంటారంటే ఇంటెలిజెన్సీలో లోపమే అనేది ఒకటి తెలిసిపోతున్నది. కనుక దాన్ని అన్నింటినీ పటిష్టం చేసి ఇక ముందైనా కూడా అన్ని పర్యాటక కేంద్రాలలో అమాయకులు పోతూ ఉంటారు. ఆ అమాయకుల ప్రాణాలు బలికొనే పరిస్థితిలో మరి ఎవరు బాధ్యులు? గవర్నమెంటే బాధ్యత తీసుకోవాలా? నిఘా విభాగాన్ని పటిష్టం చేసి ఇక ముందైనా కూడా పర్యాటక కేంద్రాలను అన్నింటినీ కట్టుదిట్టం చేసి దాన్ని జాగ్రత్త తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు సోగల వెంకటి, ప్రధాన కార్యదర్శి మర్రి ఎలయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్ కొండకుమార్, నాయకులు నంది నరేష్, అందుగుల రాజేశం, దాసరి రాజు, నూకలముండి, బడికిల రవీందర్, బొమ్మక వెంకటేశ్వర్లు, పిట్టల వెంకటి, నంది నాగేష్, అందుగుల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.